వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఫలితం ఇవాళ తేలనుంది. కౌంటింగ్కు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఎన్నికల రిటర్నింగ్ అధికారి దాసరి హరిచందన తెలిపారు. మొత్తం 605 పోలింగ్ కేంద్రాలలో పోలైన ఓట్లను లెక్కించడానికి 94 టేబుల్స్ ఏర్పాటు చేశారు. బ్యాలెట్ ఓట్లు లెక్కించడానికి 2100 మంది సిబ్బందిని నియమించినట్లు చెప్పారు. కౌంటింగ్ కేంద్రం వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేశామంటున్న ఆర్ఓ హరిచందనతో మా ప్రతినిధి ఈశ్వర్ ముఖాముఖి.
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక అయితే ప్రశాంత వాతావరణంలో ముగిసింది. రేపు జరిగే కౌంటింగ్ ప్రక్రియ కూడా అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. అయితే ఈ కౌంటింగ్ ప్రక్రియ ఎలా జరుగుతుంది, వీటికి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు పూర్తి చేశారు, మనతో పాటు ఆర్ఓ దాసరి హరిచంద్ర గారు ఉన్నారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. మేడం, రేపు జరిగేటువంటి ఎమ్మెల్సీ ఉప ఎన్నికకి సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ ఎలాంటి ఏర్పాట్లు చేశారు, వీటికి సంబంధించిన టేబుల్స్ కానీ వీటికి సంబంధించిన బందోబస్తు కానీ ఎలా ఉంది?
96 టేబుల్స్లో చేయబోతున్నామండి ఎమ్మెల్సీ కౌంటింగ్. 4 హాల్స్లో స్ప్రెడ్ అవుట్ అయి ఉంటుంది. సో అన్ని ఎలక్షన్స్ లాగానే ఫస్ట్ పోస్టల్ బ్యాలెట్ స్టార్ట్ చేస్తాము. దాని తర్వాత బ్యాలెట్ బాక్సెస్ నుంచి స్టార్ట్ చేస్తాము. సో అరౌండ్ 6 రౌండ్స్ వస్తాయి. 605 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి కాబట్టి అన్ని అరౌండ్ 900 స్టాఫ్ షిఫ్ట్ సిస్టంలో వర్క్ చేస్తూ ఉంటారు. 3 షిఫ్ట్స్లో కౌంటింగ్ కంటిన్యూస్గా అన్ఇంటరప్టెడ్గా చేయడానికి.
అంటే మామూలు ఎన్నికలకి ఎమ్మెల్సీ ఎన్నికలకి చాలా వ్యత్యాసం ఉంటుంది. తర్వాత కౌంటింగ్ ప్రక్రియ కూడా చాలా పూర్తి డిఫరెంట్గా ఉంటుంది. వీటికి కౌంటింగ్ ఎలా ఉంటుంది, ప్రాధాన్యత ఎలా కౌంట్ చేస్తారు, ఎలిమినేషన్ ఎలా ఉంటుంది?
ఇది పేపర్ బ్యాలెట్ కాబట్టి కౌంటింగ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. బట్ దీనికి కూడా ప్రొసీజర్ సిమిలర్. ఫస్ట్ ఎవరికైతే వస్తుందో కట్ ఆఫ్ హాఫ్ మార్క్ ఉంటుంది. ఆ ఫస్ట్ ప్రిఫరెన్స్లోనే ఆ హాఫ్ మార్క్ క్రాస్ అయితే క్యాండిడేట్ని డిక్లేర్ చేయడం జరుగుతుంది. If first ప్రిఫరెన్స్లో candidate declare half votes secure చేయకపోతే ఎలిమినేషన్ స్టార్ట్ అవుతుంది. ఎలిమినేషన్ వచ్చేసి లీస్ట్ ఓటర్ ఎవరు, లీస్ట్ ఓట్ సెక్యూర్ చేసిన పర్సన్ ఎవరైతే ఉన్నారో 52 క్యాండిడేట్స్లో వాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది.
అంటే ఇవి ఫైనల్గా విజయం ఎప్పుడు ప్రకటిస్తారు మేడం, ఎంత టైం పడుతుంది మొత్తం?
అంటే it depends on elimination అండి. ఫస్ట్ రౌండ్లో అయితే మనం ఫాస్ట్గా డిక్లేర్ చేస్తాము. అదర్వైజ్ ఎలిమినేషన్కి వెళ్తే ఒక 2 to 3 days పట్టచ్చు.
అంటే ఇప్పుడు తర్వాత ఫైనల్గా ఎవరైతే విన్ అవుతారో వీళ్ళ తర్వాత విజయోత్సవ ర్యాలీలు కానీ ఏమన్నా సభలు సమావేశం నిర్వహించాలంటే ఎలా, దీనికి పర్మిషన్ ఏమన్నా?
కోడ్ ఇప్పుడు మనకి ఎమ్మెల్సీ ఉంది కాబట్టి మనకి కోడ్ వర్తిస్తుందండి. ఈ ఎంపీ ఎలక్షన్స్లో అయ్యాక కూడా ఎవరు విజయోత్సవ ర్యాలీలు అవి చేయడానికి అనుమతించము, ఎందుకంటే ఎంసీసీ కోడ్ ఉంటుంది కాబట్టి. So after MLC also 24 hours వాళ్ళు అది ఎంసీసీ వర్తిస్తుంది కాబట్టి దాని తర్వాత వారు చేసుకోవచ్చు.
అంటే ఇప్పటికే ఇప్పుడు 3 ఉమ్మడి జిల్లాలకు సంబంధించి మొత్తం ఓట్లు అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ ఎలాంటి బందోబస్తు ఏర్పాటు చేస్తారు?
Security more than 800 staff, 3 layer security cordon పెట్టేసి ఉన్నారు మన స్ట్రాంగ్ రూమ్స్ దగ్గర. సో ఏ విధమైన ప్రాబ్లమ్స్ అయితే లేవు ఇప్పుడు దాకా.
ముందు రోజు ఇప్పుడు వీళ్ళు లోక్సభ ఎన్నికల్లో అక్కడ పాల్గొని తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా కౌంటింగ్ ప్రక్రియలో పాల్గొనే సిబ్బంది ఉన్నారు. ఇప్పుడు సపరేట్గా ఎమ్మెల్సీ వరకు ఎంతమంది సిబ్బంది ఉన్నారు?
రెండిటికి వేరే వేరే టీమ్స్ ఉన్నాయండి. వేరే టీమ్స్ని డ్రా చేయడం జరిగింది. అన్ని జిల్లాల నుంచి వస్తున్నారు టీమ్స్. సో ఏ విధమైన ప్రాబ్లం లేకుండా, ఓవర్లాప్ లేకుండా చూసుకుంటున్నాం.
ఇది మొత్తంగా అయితే రేపు జరిగేటువంటి ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టుభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించి కౌంటింగ్ ప్రక్రియకి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, పోలింగ్ కౌంటింగ్ కేంద్రం వద్ద కూడా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశామని ఆర్ఓ దాసరి హరిచందన చెప్తున్నారు. కెమెరామెన్ జనార్దన్తో ఈశ్వర్, ETV news, Nalgonda.